స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవునికి ఇష్టమైన యాగము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ మీరు పంచుకోవాలని, మీ ప్రార్థన అక్కర్లను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి లేఖన భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వచనము. ఉపకారమును ధర్మమును చేయ మరువకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఈ లెంటు కాలం అంతటిలో కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలముగా మేము ఉండాలి. మేము ఏ కార్యములను జరిగిస్తే, ఏ రీతిగా ప్రార్థనలను ఉపవాసములను పాటిస్తే దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలముగా ఉంటాము అనే ఆలోచన మనమందరము జరిగించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే మనలో ఎవరమైనా కానివ్వండి, మనము ఎవరినైతే ఎక్కువగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తామో వారిని ఎక్కువగా ఎవరినైతే గౌరవిస్తామో వారికి ఇష్టమైన క్రియలను, వారికి ఇష్టమైన ప్రవర్తనను కలిగి జీవించాలని ఆశపడతాం. వాళ్ళకి ఇష్టమైంది ఏది అని ఆ రీతిగా నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలాగునే విశ్వాసులముగా మనమందరము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాం, గౌరవిస్తూ ఉన్నాం అని మనము భావిస్తే మనం కూడా దేవునికి ఇష్టమైన దానిని జరిగించాలి. ఆయనను సంతోషపరిచే క్రియలను కలిగి ఈ లోకంలో జీవించాలి.
ఆయనకు ఇష్టమైన దానిని జరిగించడంలో మనము ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదండి. దేవుణ్ణి అయితే ప్రేమిస్తూ ఉన్నాను, కానీ ఆయనది ఇష్టమైనది ఏంటి, ఆయన దేన్ని బట్టి సంతోషిస్తాడు అని ఆలోచించకుండా, అశ్రద్ధ కలిగి జీవించకుండా ఆయన ఇష్టం ఏంటో, ఆయన మనము దేన్ని జరిగిస్తే సంతోషిస్తాడో దాని పట్ల శ్రద్ధ కలిగినటువంటి వారంగా ఉండాలి. లేఖనమును మనం ఈ భాగంలో గమనించినట్లయితే ఇతరుల ఎడల మనము మంచి జరిగించే వారంగా ఉండినప్పుడు మనలను ప్రేమించేటటువంటి బిడ్డలను లేక అందరి ఎడల దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన వనరులను, సమయాన్ని ఇతరుల అక్కరల కొరకు వాడేటటువంటి వారంగా ఉండినట్లయితే దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగినటువంటి వాడుగా, దేవుడు మన జీవితములను క్రియలను బట్టి సంతోషించేటటువంటి వాడుగా ఉంటాడు. ఈ రెండు క్రియలను జరిగించడానికి మనం ఎప్పుడు అశ్రద్ధ చేయకూడదు. మొదటిది ఏమిటనంటే మనము ఇతరులకు మంచి జరిగించాలి. మంచి మాట, మంచి ప్రవర్తన, మంచి మేలు, సహాయము వారికి జరిగించాలి. రెండవది ఏంటనంటే వారి అక్కరలను తీర్చాలండి. ఇతరులు సమస్యలలో, కొదువలలో, ఆకలి దప్పికలలో ఏదైనా అవసరత కలిగి వారు జీవించినప్పుడు వారి అక్కరలను తీర్చేటటువంటి వారంగా ఉండాలి. ఈ రెండు దేవునికి ఇష్టమైనటువంటివి. వీటిని మనము జరిగిస్తే దేవుణ్ణి సంతోషపరిచినటువంటి వారంగా ఉంటాం. అలాగుననే ఎంతో కాలం నుండి చరిత్రలో మానవుడు దేవుణ్ణి సంతోషపరచడానికి ఎన్నో రకములైనటువంటి ఆరాధనలను, పూజలను, యాగములను సమర్పించేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే దేవుడు మన యాగములను, అర్పణలను, బహుమానములను ఇష్టపడే దేవుడుగా ఉన్నాడా అనే ప్రశ్న తలెత్తినప్పుడు దేవునికి ఇష్టమైన యాగము, దేవునికి ఇష్టమైన అర్పణ ఏమిటంటే మనము ఇతరుల ఎడల మంచి జరిగించడము, మనము ఇతరుల యొక్క కష్టకాలములందు వారికి సహాయం చేయడం, మంచి చేయడము, సహాయం చేయడము, ఈ రెండే దేవునికి ఇష్టమైనటువంటి యాగములని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. ఈ దినమంతా అందరితో సమాధానమును మంచిని పంచుకొనుచు మీ ప్రేమను అందరి ఎడల కనబరచడానికి మాకిచ్చిన ధన్యతను అవకాశమును బట్టి మీకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీకు ఇష్టమైన యాగము ఏమిటంటే ఇతరులకు సహాయం చేయడము, ఇతరుల ఎడల మంచి జరిగించడము. ఈ లెంట్ కాలంలో మిమ్మల్ని సంతోషపరచడానికి ఎన్నో ఎన్నో కార్యములను మేము జరిగిస్తూ ఉండవచ్చు. వాటన్నిటిని మించి ఈ రెండు కార్యములు, సహాయం చేయడము, మేలు చేయడం, ఇవే మీకు ఇష్టమైన యాగములని గుర్తెరిగి వీటిని అనుసరించే మనసు మా అందరికీ దయచేయమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులను, వారి కుటుంబములను, వారి జీవితంలో శ్రమలున్న, అనారోగ్యములున్న, బంధకములున్న, ఏ రకమైన బలహీనతలున్నా తొలగజేసి వారికి మేలు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.